మరి యూత్ పిల్లలకు ఏం మెసేజ్ ఇస్తాడో, ఈ యూత్ గ్రామానికి ఏమైస్తాడో తెలుసుకుందాం.
నేను ఒక గ్రామానికి రావాలే, యావత్ భారతదేశానికి వెళ్ళడానికి వచ్చిన. ఏంది అంటే గాంధీ తాత పుట్టక ముందుకే Dussehra వచ్చింది. Dussehra రోజు ఈరోజు మేము ఇంత పెద్ద కార్యక్రమం చేసుకుంటా ఉన్నాం. నిన్నటి వరకు నా సోదరిమణులు, నా చెల్లెళ్ళు, నా అమ్మలు, నా అక్కలు, నా అందరు కలిసి ఒక్కటో రోజు కాంచిలి పదో రోజుకు Dussehra బతుకమ్మలతో బతుకమ్మలు చేసుకున్నారు. ఈ రోజు ఏదో గాంధీ తాత గాంధీ జయంతికి వచ్చిన దానికోసం మేము మాంసం కోయొద్దు అని అన్నారు. నాకు నచ్చలే. గాంధీ పుట్టక ముందుకే Dussehra వచ్చింది. Dussehra తీసుకొచ్చింది ఒక సిద్ధాంతం, ఒక చరిత్ర. ఈరోజు గాంధీ చేసింది ఏందో మాకు తెలియదు, అంబేద్కర్ మాత్రం మాకు చేసిండు. అంబేద్కర్ ఏం చేసిండు? మాదిగలం మేము, మేము చిన్నోళ్ళం పెద్దోళ్ళం అని చెప్పి మాకు రిజర్వేషన్ కల్పించిన ఆయనకు మొక్కాల. గాంధీ తాత కోసము కోసుడు బంద్ చేసుడు నాతోడు కాదు. నాకంటే ముందే నా చరిత్ర, నా తాతలు ముత్తాతలు చేసిన Dussehra పండుగ ఇది. ఇలా వద్దు వద్దు అంటే ఊరుకునేటోని కాదు నేను. నా పేరు జయశంకర్, భారతీయ జనతా పార్టీ మండలి ఇన్ఛార్జ్. యాక్చువల్గా నేను హిందువును కాబట్టి హిందూ సోదరులందరికీ, యావత్ భారతదేశంలో ఉన్న అందరికీ Dussehra శుభాకాంక్షలు. గాంధీ తాత కోసం మనం పుట్టలే, మన నాయనమ్మల కోసం ఇచ్చిన ఇయ్యంది అంబేద్కర్ సార్ ఇచ్చిండు. ఆయన కోసం మొక్కాల, ఆయన కోసం పనిచేయాలి. కానీ ఈరోజు అక్టోబర్ టూ గాంధీ జయంతి కోసం కొయ్యొద్దు తీయొద్దు అంటే ఊరుకునే వ్యక్తి ఇక్కడ కాదు. కాబట్టి మీ అందరికీ మీ అందరికీ యావత్ భారతదేశానికి హిందూ సోదరులందరికీ Dussehra శుభాకాంక్షలు. జై భారత్ మాతాకి జై.
Thank you thank you అన్న. ఈ యూత్ పిల్లలకి ఏమైనా మెసేజ్ రా అన్న? చిన్న మెసేజ్ యూత్ పిల్లలకు, అంటే ఈ మండలం ప్రజలకు, యూత్ పిల్లలకు ఓన్లీ.
ఇక్కడి మండలి పిల్లలు కాదు, భారతదేశం ఉన్న అందరి యూత్కి ఒక్కటే చెప్పేది, దయచేసి మన తల్లిదండ్రులను మనము ప్రేమించుకుందాము, మన తల్లిదండ్రులను కాపాడుకుందాము. అంతేసేపులే మనం కూడా ఈ చిన్న చిన్న ఈ సిగరెట్లకి, ఈ బీడీలకి, ఈ డ్రగ్స్కి కాకుండా మంచిగా ఉండండి దయచేసి. మనకిది కావాలా? Okay,
Okay, thank you thank you అన్న. Dussehra శుభాకాంక్షలు అన్నయ్య మీకు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరామ్.
భారత్ మాతాకే, భారత్ మాతాకే, భారత్ మాతాకే.
Thank you thank you అన్న, thank you. మరి ఈరోజు మరి ఈ రోజు ఇలా జరిగిపోతుంది. మరి అన్నగారు మరి బాగా మాట్లాడారు.